ఎందుకురా అవన్నీ గెలుకుతున్నావు?
ఏ ఎందుకే నాయనమ్మ నువ్వు కాము కూర్చో.
బాల్ దొరికిందా?
ఏ నువ్వు ఆరా, మా ఇంట్లో ముసలి నన్ను ఏ చూడనియదురా.
అరే నాయనమ్మని అలా అనకూడదురా, తప్పురా.
ఏ నీకేం తెలుసు, అవన్నీ తెలిసినట్టే చెప్తా ఉంటది.
మా ఇంట్లో నాయనమ్మ లేదురా, ఆ బాధ ఏంటో నాకు తెలుసురా.
అరే మీ ఇంట్లో నాయనమ్మ లేదు ఉంటే నీకు తెలిసేది ఆ బాధ, అసలు ఆడుకునేది ఏం చేయలేదు.
ఏమోరా, నాకు తెలిసింది నీకు చెప్పానురా, నీ ఇష్టం.
ఒరే పండు, ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు చెప్పేని నేను వింటూనే ఉన్నా. నీ ఫ్రెండ్ ఎంత చక్కగా చెప్తున్నాడు, వినిపించుకోవేంట్రా నువ్వు? ఏమన్నావురా మీ నాయనమ్మని? మీ నాయనమ్మకి ఏం తెలుసా? నీకేం తెలుసురా? నువ్వు ఇంతున్నప్పటి నుండి ఇంత వాణ్ణి చేసిందిరా. నీకు స్నానం పోయించేది, నీకు జ్వరం వస్తే డాక్టర్ ఇచ్చే మందుల కంటే మీ నాయనమ్మ ఇచ్చే కషాయంతోనేరా తగ్గేది. ఇంత వాడిని చేసిన తర్వాత కూడా మా నాయనమ్మకి ఏం తెలుసు అని అంటున్నావు నువ్వు. అరే మీ నాయనమ్మ ఉంది కాబట్టే నువ్వు ఇంత గార్భంగా ఇంత అల్లరిగా తయారయ్యావు, అర్థమైందా? ఇంతవరకు నేను గాని మీ నాన్న గాని ఒక మాట అనలేదంటే దానికి కారణం మీ నాయనమ్మరా. ఇంకోసారి మా నాయనమ్మకేం తెలుసని తక్కువ చేసి మాట్లాడావో తాట తీస్తా. రే, బయటికి వెళ్తే ఏమనుకుంటారో తెలుసా? తల్లిదండ్రులను చూస్తే పిల్లలకు సంస్కారం వస్తది అనుకుంటారు. నువ్వు చూస్తే ఇలా ఉన్నావు, మేం చూస్తే ఇలా ఉన్నాం. ఎలారా నీతో? ఇప్పటికైనా మార్రా. నాయనమ్మంటే నా తర్వాత మీ అమ్మేరా, అది గుర్తు పెట్టుకోరా నాన్న పండు.
సారీ మమ్మీ, ఇంకెప్పుడు చేయను. సారీ నాయనమ్మ.